దైవజనమా, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీ ప్రక్కన ఎవరు నిలవబడ్డా నిలవబడకపోయినా, నీకు సపోర్ట్ చేసేవాళ్ళు మనుషులు ఉన్నా లేకపోయినా, అది ఉద్యోగ స్థలమే కావచ్చు, వ్యాపార స్థలమే కావచ్చు, బంధువుల మధ్యలోనే కావచ్చు, రక్త సంబంధికుల మధ్యలోనే కావచ్చు, నిన్ను హింసించేవారు రోజు రోజుకు రోజు రోజుకు పెట్టరేగిపోయి నీతో స్నేహంగా ఉంటూ లోపట వీడెప్పుడు పడిపోతాడా చూద్దాం, వీడెప్పుడు పతనమైపోతాడా పండగ చేసుకుందాం, స్నేహితులని పిలువబడిన వారు కూడా నీకు తెలియకుండా రహస్యంగా ఒకవేళ వాళ్ళు గోతులు తవ్వేవాళ్ళుగా నీ జీవితంలో ఉన్నా, దేవుడొక్కడిని నీ జంటగా చేసుకో, దేవుడొక్కడిని నీ జతగాడిగా చేసుకో. నీవు పడిపోతే చూడాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తుల కళ్ళ ఎదుటే పతాక స్థాయికి నిన్ను లేవనెత్తి ఊరేగించటం దేవుడు ప్రారంభిస్తాడు. నిన్ను ఓడగొట్టాలనుకున్నవాడు ఓడిపోతాడు, నువ్వు గెలవటం ప్రారంభిస్తావు. నిన్ను పడగొట్టాలనుకున్నవాడు పడిపోతాడు, వాడి కళ్ళ ఎదుటే యేసుక్రీస్తు మార్గంలో సాగిపోయే యోధుడిలాగా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక.